ప్రజల ఆశలే వారికి అవకాశాలు. నమ్మించి దోపిడీ చేసి బోర్డు తిప్పేస్తున్నారు. సైబర్ నేరగాళ్లది ఒక ఎత్తైతే మనీ యాప్ల పేరిట నగదు వసూలు చేసే మోసగాళ్లు మీ డబ్బుకు మాది పూచి అంటూ ప్రలోభ పెడుతున్నారు. అనుకున్న టార్గెట్ రీచ్ అయిన వెంటనే అక్కడి నుంచి ఉడాయిస్తున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఓ నయా మోసం బయటపడింది.
జనాల ఆశలను సొమ్ము చేసుకుంటున్న అక్రమార్కులు ఎడాపెడా దోచుకుంటున్నారు. మీరు కొంత డబ్బు చెల్లిస్తే రోజువారీ మీ బ్యాంకు ఖాతాలో మేము కొంత జమ చేస్తాం, మమ్మల్ని నమ్మండి. ఎల్ఎఫ్ వర్క్ మనీ పేరుతో ఉన్న యాప్ను ప్రజలకు పరిచయం చేసి నగదు చెల్లించాలని కోరారు. పెద్ద మొత్తంలో డబ్బులు దండుకున్న నాగాంజనేయులు అనే వ్యక్తి 4 రోజుల క్రితం కుటుంబంతో పాటు ఊరి వదిలి పారిపోయాడు. చెల్లించిన నగదు రాకపోగా దగ్గరుండి యాప్ వినియోగించేలా చేసిన వ్యక్తి అడ్రస్ లేకుండా పోవడంతో బాధితులు మోసపోయామని గ్రహించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం తిమ్మసముద్రంలో ఈ ఘరానా మోసం వెలుగుచూసింది. తిమ్మసముద్రం గ్రామానికి చెందిన నాగాంజనేయులు ఫ్యాన్సీ షాప్ నిర్వహించేవారు. ఈ ఏడాది జనవరిలో ఎల్ఎఫ్ వర్క్ మనీ యాప్ను ఒడిశాకు చెందిన కొందరు వ్యక్తులతో కలిసి గ్రామస్తులకు పరిచయం చేశారు. మనీ యాప్లో అమౌంట్ డిపాజిట్ చేయండి, రోజువారీ నగదు మీ ఖాతాలో వచ్చి పడుతుందని జనాలను నమ్మించారు. చీరాల, ఇంకొల్లు ప్రాంతాల్లో ఎల్ఎఫ్ మనీ యాప్ కార్యాలయాలు ఏర్పాటు చేశారు. రామాపురం తీరంలోని ఓ రిసార్ట్లో ఇటీవల డిపాజిటర్లతో సమావేశం నిర్వహించి ఖరీదైన విందు ఇచ్చారు. తక్కువ కాలంలో ఎక్కువ ఆదాయం వచ్చేలా చేస్తానని చెప్పడంతో నమ్మిన చీరాల, వేటపాలెం, పర్చూరు, ఇంకొల్లు తదితర ప్రాంతాల వారు బంగారం బ్యాంకుల్లో కుదువ పెట్టి మరీ పెద్ద మొత్తంలో మనీ యాప్లో జమ చేశారు.
24,000 కడితే ఒక 13 రోజుల తర్వాత రోజుకు 3,000 వస్తాయి, అట్లా 6 నెలలు వస్తాయి అని చెప్పారు. చాలల్లో లాసులు వచ్చినాయి కదా, ఏదో 24,000 కడితే ఓ 4 లక్షలు వస్తాయి 6 నెలలని ఆశపడి కట్టామంతే. ఇంకా వెంటనే మేము కట్టాము, వెంటనే అక్కడి నుంచి సిస్టమ్ ఆగిపోయింది, రావట్లేదు ఏమి.
నేను ఎల్ఎఫ్ అనే యాప్లో, ఎర్నింగ్ యాప్లో నేను దాదాపు 2 లక్షల వరకు పెట్టుబడి పెట్టాను. అది మొన్న గత 2 రోజులుగా పనిచేయటం లేదు. దానికి కారణం నాగాంజనేయులు అనే అతను మా చేత కట్టించాడు. అప్పటికి మేము ఫోన్లు చేసి అడిగాం, దీనికి బాధ్యత ఎవరు, బాధ్యత ఎవరు అంటే ఇది ఎల్జీ కంపెనీకి సంబంధించింది, దీంతో పాటు ఐసిఐసిఐ బ్యాంకు కూడా దీనికి గ్యారంటీ మరియు దానికి ఇన్సూరెన్స్ కూడా ఉందని చెప్పి మా చేత అందరి చేత కట్టించుకున్నాడు. దీనిలో అందరూ పాపం రైతులు అందరూ బంగారాలు తాకట్టు పెట్టి వడ్డీలకు తీసుకొచ్చి అందరూ తాకట్టు పెట్టిన తర్వాత అందరూ జనాలందరూ మోసపోయారు. దాదాపు మా ఊర్లో ఓన్లీ మా ఊర్లోనే 5 కోట్ల వరకు అందరూ నష్టపోయారు. దీనివల్ల ఒకటి ఇంకోటి ఏంటంటే మైనస్ పాయింట్, మన డబ్బులు పోయింది కాక మన బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అయిపోతున్నాయి, సైబర్ క్రైమ్ అంటున్నారు. ఇది అది కాక ఇప్పుడు మన ఏదైనా అవసరాల కోసం ఏదైనా వాడుకోవాలన్నా బ్యాంకులు ఉపయోగించట్లేదు, అందరు బ్యాంకులు ఇప్పుడు ఫ్రీజ్లో పడిపోయినాయి. ఇప్పుడు దానికి ఎలా అయినా ఏదో ఒక చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం సార్ మేము.
వ్యవసాయ పనులు లేక ఇబ్బందులు పడుతున్న తమకు ఇంటి ఖర్చులకైనా వస్తాయన్న ఆశతో నగదు జమ చేస్తే బోర్డు తిప్పేసి వెళ్లిపోయారంటూ బాధితులు గోడు వెళ్లబోసుకున్నారు.
నాగాంజనేయులకి మేము 24,000 ఎల్లప్పుడూ డబ్బులు కట్టమన్నాడు, మేము కట్టాము. దీనికి మరి బాధ్యత ఇవన్నీ ఎవరంటే నేనేనా, ఇబ్బంది లేదు, నేను ఊర్లో ఉంటాను, మీరు కట్టండి, మీకు 12 రోజుల తర్వాత రోజుకు 3,000 రూపాయలు డబ్బులు వస్తాయి, పొలాలు వేసి నష్టపోయినారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు, దీని పూర్వకంగా మీరు సంపాదించుకోవచ్చు. ఆల్రెడీ మాకు డబ్బులు, నేను మేనేజర్ ఏపీ మొత్తానికి, మరి మా డబ్బులు పోతే పరిస్థితి ఏంటంటే మీ డబ్బులు రూపాయలు సహా నేను కడతాను, ఇబ్బంది లేదు, మీకు ఇది మీరు వేసుకోండి, మీకు 12 రోజుల తర్వాత రోజుకు 3,000 కాడికి 6 నెలలు వస్తాయి, మీరు పెట్టిన పొలాల నష్టం అంతా ఇందులో మీరు కవర్ చేసుకోవచ్చు అని మాకు మాటలు చెప్పాడు. రీసెంట్గా మొన్న ఒక 4 రోజుల క్రితం ఊళ్ళో లేడని మేము ఇంటికి వెళ్తే ఒరిస్సా వెళ్తున్నాను నేను, ఆ పని మీద నేను డబ్బులు తీసుకొని మీకు కొట్టిస్తాను, అందరి చేత మీకు అమౌంట్ సెటిల్ చేస్తాను అని చెప్పారు. చెప్పిన తర్వాత ఎన్నిసార్లు కాల్ చేసిన ఇప్పుడు ఎత్తట్లేదు, అసలు ఎక్కడ ఉన్నాడో తెలియదు. మొత్తం మీద ఒక 50 కోట్లు ఇతనికి ఏదో ఇచ్చారని కంపెనీ అంటున్నారు జనం కూడా. మీరు ఏదో ఒక విధంగా ఈ మీడియా ద్వారా న్యాయం చేయండి.
అయితే చాకరీ చేసుకుని ఏదో రూపాయి వచ్చిందని అందరు కట్టుకుంటున్నారని కట్టాం. కడితే కట్టిన కాడి నుంచి ఏం చేశాను, 15వ తారీఖు కట్టా, 36,000 కట్టా. 36,000కి ఆ కట్టినప్పుడు 6,000 పడ్డాయి. తర్వాత ఏ టయానికి కట్టాం ఆ టయానికి 14,000 పడ్డాయి. అట్ట 3 రోజులు చూపించారు, 56,000 చూపించింది సెల్లో. కానీ మా అకౌంట్కి ఇలా తన అకౌంట్లోనే పెట్టుకుని ఉన్నాడు. తర్వాత 3-4 రోజు ఆగితే ఆ డబ్బులు లేవు, తీసేసుకున్నాడు. అక్కడి నుంచి ఆ యాప్ ఆగిపోయింది. అంతకుముందే ఆగిపోయింది అన్న సంగతి మాకు తెలియదు. డబ్బులు వాళ్ళకి మాత్రం బాలా, ఇతనే మార్చుకున్నాడు. ఆ చాంటర్ మార్చుకొని డబ్బులు లాగేసుకున్నాడు. లాగేసుకుని అసలు అడ్రస్ లేడు, వెళ్ళిపోయాడు.